Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ మహిళా సమైక్య కార్యాలయం నుంచి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కోరుకొండ a. p.o సూరమ్మ ఆధ్వర్యంలో IS GO ఇప్పటి వరకు ఓటరుగా నమోదు కాకపోతే ఇప్పుడే ఓటరుగా నమోదు కండి. ఓటు హక్కు ప్రాథమిక హక్కు, ఓటు వేయడం పౌరుడి బాధ్యత. ఓటు హక్కు ఒక వజ్రాయుధం. ఓటు విలువ తెలుసుకో, ఓటు వేసి నీ విలువ పెంచుకో. ఓటరు తీర్పు తెస్తుంది మార్పు. ఓటరుగా గర్విస్తున్నాను, ఓటు వేయుటకు సిద్ధంగా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఓటర్ల దినోత్సవం కింద ఎవరైతే ఇంకా ఓటు నమోదు చేసుకోలేదో వాళ్ళందరూ ఓటర్లుగా నమోదు కావడానికి ఈ మహిళలందరితో మా మండల మహిళా సమైక్య కోరుకొండ లో ఉన్నటువంటి మహిళలందరితో, డ్వాక్రా మహిళలందరితో ఒక మీటింగ్ అలాగే ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతూ ఉందండి. ఎవరైతే మాకు సంఘాల్లో ఉన్న తల్లులు వారి పిల్లలకి పద్దెనిమిది సంవత్సరాల నుండి ఓటు హక్కు ఇంకా నమోదు చేసుకోలేనటువంటి వారందరినీ కూడా ఓటు వేయడం మా బాధ్యత కనుక వారందరినీ ఓటర్లుగా నమోదు చేసుకోవడానికి ఈ కార్యక్రమం అనేది ర్యాలీ జరుపుకోవడం జరుగుతుంది. మండల మహిళా సమైక్య కోరుకొండ నుంచి ర్యాలీగా మేము ఇదంతా చేయడం జరుగుతుంది సార్.
గతంలో మనిషికి వెయ్యి రూపాయలు ఇచ్చేవారు, ఇప్పుడు మనిషికి ఎంత ఇస్తున్నారు? అందరూ కూడా కొనుక్కుంటారు, మార్కెటింగ్ పెరుగుతుంది, క్వాలిటీగా మనం చేస్తాం. దానికి సంబంధించిన సర్టిఫికెట్లు అన్ని కూడా మనం.
దీనికి
ఓటు హక్కు.
ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు వేయడం, ఓటు వేయడం, ఓటు వేయడం, హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు వేయడం, ఓటు వేయడం, ఓటు వేయడం, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు వేయడం.
ఏంటి నెమ్మదిగా నడండి.
అమ్మ అందరూ చేతులు పైకి ఎత్తండి, వేలు చూపుడు వేలు పైకి ఎత్తండి.
ఏంటి?
హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు వేయడం, ఓటు వేయడం, ఓటు వేయడం, ఓటు.